ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. గడిచిన 20 సంవత్సరాలలో దర్శి నియోజకవర్గం రాష్ట్రంలోనే కాస్ట్లీ నియోజకవర్గంగా మారింది. బడా బడా పారిశ్రామికవేత్తలు ప్రధాన పార్టీలో చేరి గెలుపొంది ఎవరి ప్రయోజనాలు వాళ్ళు పొంది దర్శి ప్రజలకు ప్రయాణికులకి ముఖ్య అవసరమైన బస్ షెల్టర్లను ఏర్పాటు చేయడంలో నేతలు విఫలమయ్యారనే చెప్పాలి. ఈ తరుణంలో 2024 ఎన్నికల్లో దర్శి టీడీపీ అభ్యర్థిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పోటీ చేసి కొద్దిపాటి తేడాతో ఓడిపోయినప్పటికీ దర్శి నియోజకవర్గ ప్రజల అవసరాలను తెలుసుకుని తీర్చడంలో సఫలీకృతమయ్యారనే చెప్పాలి. ఎన్నో ఏళ్లుగా దర్శిలో ప్రయాణికులు పడుతున్న ఇబ్బందులను వచ్చిన 2 నెలల్లోనే బస్సు షెల్టర్లు ఏర్పాటు చేసి దర్శి ప్రజల మన్ననలను పొందారు. ఈ సందర్భంగా దర్శిలో ప్రయాణికుల ఇక్కట్లు ఇంతటితో తీరిపోయాయనే చెప్పాలి. గతంలో చిన్నపాటి వర్షం వస్తేనే తడుస్తూ ఎక్కడ పడితే అక్కడ నిలబడుతున్న ప్రయాణికులు ఇప్పుడు 2 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి సురక్షితంగా ప్రశాంతంగా బస్ షెల్టర్లో కూర్చుంటున్నామని, దీనికి కారణమైన దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి వారు కృతజ్ఞతలు తెలిపారు.